గుడ్ మార్నింగ్ అండి. హిమబిందు, నేను ఈ ప్రిన్సిపల్, సో మాస్టర్ మైండ్ స్కూల్స్కి ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. ఇందాక వచ్చిన ఇద్దరు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మహేందర్ గారు, తను నిన్న ఈవినింగ్ వచ్చి గొడవ స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈవినింగ్ అని కాదు, మార్నింగ్ నుంచే కాల్స్ చేసి టార్మెంట్ చేశారు. ఎవరు? మా ఎంప్లాయీస్ని, అకౌంటెంట్ అండ్ రిసెప్షనిస్ట్కి కాల్ చేసి టార్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయింది అని అంటే, యాక్చువల్గా ఆయన చెప్పేది ఏంటి అని అంటే, మా పిల్లల్ని బయట నిల్చోబెట్టాడు, ఫీజు కట్టలేదు అని. కానీ తను ఫీజు కడతారు అనే ఇన్ఫర్మేషన్ అనేది అయితే మాకు ఇవ్వలేదు. పిల్లల్ని మేము నిలబెట్టలేదు. బయటికి పిలిచి, నాన్న మీ పేరెంట్స్కి చెప్పండి ఫీ కట్టమని అని వేరే క్లాస్లో కూర్చోబెట్టాం. వాళ్ళకి ఎగ్జామ్ రాపించాము. ఎగ్జామ్ మాత్రం రాయలేదు అన్నట్టు చెప్పాము అంతే, కానీ నిజంగా రాపించాము. ఆ ఇష్యూ తర్వాత ఫీ కట్టిన తర్వాత పేపర్స్ ఇచ్చేస్తాము, రిపోర్ట్స్ ఇచ్చేస్తాము అని చెప్పాం. తర్వాత నిన్న తను వచ్చి, మానస మేడం ఉంటారు, అకౌంటెంట్ మీద కార్డు విసిరేసి గీకో, చెక్ రాసుకో, ఎంత రాసుకుంటావో రాసుకో అనుకుంటూ చెప్పారు. ప్రామిస్ చేసినవన్నీ తెప్పమన్నారు. యాక్చువల్గా తను ప్రామిస్ చేసింది ప్రీవియస్ ప్రిన్సిపల్ కైలాష్ గారికి. కైలాష్ సార్ అప్పుడు ఏ ఏ ఏ పేరెంట్స్, చాలా వాళ్ళ పేరెంట్స్ నుంచి, ఫైవ్ సిక్స్ పేరెంట్స్ దగ్గర నుంచి ఇలా అమౌంట్ తీసుకొని రిసిప్ట్ లేకుండానే వీళ్ళని కన్విన్స్ చేసి పంపించారు. మరి వీళ్ళు ఎందుకు రిసిప్ట్ తీసుకోలేదని మేము కూడా అడగలేదు. ఆ అమౌంట్ అనేది మా దగ్గర భద్రంగా, అంటే వాళ్ళు ఏమేమి కట్టారు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కానీ, వాళ్ళ రిసిప్ట్ ప్రకారం కానీ, లేకపోతే ఫోన్పే పంపితే మాత్రం ఆ స్క్రీన్ షాట్ ప్రకారం కానీ, కొందరికి రిసిప్ట్ లేదు, ఫోన్పే లేదు, అయినా కూడా వాళ్ళు ఏ అమౌంట్ అయితే కట్టామన్నారో అది మేనేజ్మెంట్కి మేము రాసి ఫోటో పంపడం జరిగింది. అది లీగల్ నోటీసు పంపడం కూడా జరిగింది. తనని పిలిచి మాట్లాడతారు అని మీటింగ్ అరేంజ్ చేయడం కూడా జరిగింది. అలా అరేంజ్ చేసినాక కూడా తను వచ్చి ఇంకా రా- ఏమి రాలేదు అని అన్నారు. యాక్చువల్గా ఆ కైలాస్ సార్ చెప్పింది ఏది మేనేజ్మెంట్కి తెలియదు. సరే, ఇప్పుడు పేరెంట్స్కి చెప్పారు కదా అని ఒక్కొక్క తర్వాత ఒక్కొక్కటి మేము ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేస్తున్నాం, ఇంప్లిమెంట్ చేస్తున్నాం. నిన్న కంప్యూటర్స్ వచ్చాయి. హాలిడేస్ తర్వాత డిజిటల్ బోర్డ్స్ వస్తున్నాయి. దాని తర్వాత యూనిఫామ్స్ వస్తాయి. ఇలా ఒకటైనా ఒకటి ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇది తనకి ఐదు మంది అర్థం చేసి పెట్టినా కానీ, నాకు ఆ కైలాస్ సార్ చెప్పారు, కైలాస్ సార్ చెప్పారు అని రేజ్ అవుతూ రేజ్ అవుతూ మీది మీదికి వచ్చి కంప్లీట్గా మిస్బిహేవ్ చేశారు, మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ. అది అది మా దగ్గర కూడా సీసీటీవీ ఫుటేజ్ క్లియర్గా ఉంది. ఈ రోజు కూడా సతీష్ సార్ డైరెక్టరే తనతోని మాట్లాడినాక కూడా సరే అన్నారు. మళ్ళీ బయటికి వెళ్ళి ఏం చేశారో మాకు తెలియదు. కానీ ఈ ఇష్యూ అయితే మా నుంచి సొల్యూషన్ మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. అది కూడా ఈ రోజే మాకు మెసేజ్ వచ్చింది ఏంటి అంటే, రేపే పీటీఎం మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము జోనల్ సార్తో, ఇంకా ఏ సార్తో, ఇదే ఇష్యూ మీద కైలాస్ సార్ దగ్గర నుంచి ఎవరెవరైతే మాట తీసుకున్నారో, రిసిప్ట్ లేకుండా డబ్బులు కట్టారో వాళ్ళకి సంబంధించి రేపు సపరేట్ మీటింగ్ ఉంది. దీనికి మించి కూడా ఏమన్నా గొడవ చేస్తే మాత్రం, ఇక ఈ మీటింగ్ తర్వాత క్లారిఫై అయిన తర్వాత కూడా ఎల్లుండి నుంచి ఇష్యూ రేజ్ చేస్తే మాత్రం మా రెస్పాన్సిబిలిటీ కాదు.
ఇప్పుడు పేరెంట్ ఆరోపణ ఏంటంటే మేడం, ఉమ్, ఇప్పుడు ప్రిన్సిపల్ ఇవన్నీ మాకు హామీలు ఇచ్చిండు.
ఆయన పిలిపివ్వడానికి రెడీగా ఉన్నారు సార్.
వాళ్ళు అమౌంట్ తీసుకున్నారు. ఆ.
లీగల్ నోటీస్కి ప్రొసీజర్ ఉంది, ఆయనకి టైం ఇవ్వడం జరుగుతుంది.
ఆ, ఆ, స్కూల్లో
ఆయన వచ్చే టైంకి అన్నీ మాట్లాడతాం. రేపే ఈ ఇష్యూ జరుగుతుంది కాబట్టి రేపే పీటీఎం కండక్ట్ చేయడానికి జోనల్ సార్ వస్తున్నారు, హెడ్ ఆఫీస్ నుంచి కూడా వస్తున్నారు.
ఉమ్,
ఈ విషయం మీద మాట్లాడి క్లారిటీ క్లారిటీ ఇస్తారు, రేపే ఇస్తారు.
ఉమ్. స్కూల్లో మాకు అన్ని రకాల సౌకర్యాలు అని చెప్పేసి ఫీజు మాట్లాడి తీసుకున్నారు.
అన్నీ ఒక్కొక్కటి వస్తున్నాయి సార్.
కాకపోతే ఇక్కడ వీళ్ళ దగ్గర ఏం సౌకర్యం లేదనేది వాళ్ళ ఆరోపణ.
అది ఆయన అక్కడ ప్రామిస్ చేసినట్టు ఆయన ప్రామిస్ చేసినట్టు మేనేజ్మెంట్కి తెలియదు.
ఉమ్,
ఇప్పుడు మేనేజ్మెంట్కి తెలిసాక ఒక్కొక్కటి పంపివ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అకాడమిక్ ఇయర్ లోపు ఆయన ఏమేమి చెప్పాడో అన్నీ ఉంటాయి.
ఉమ్. ఇప్పుడు ప్రస్తుతానికి మీ స్కూల్లో ఏమేమి ఉన్నాయి మేడం?
ఇప్పుడు కంప్యూటర్ ల్యాబ్ అయితే రెడీ అయింది సార్, ఓపెనింగ్ జరుగుతుంది.
ఉమ్,
యూనిఫామ్స్ కూడా ఆన్ the వేలో ఉన్నాయి.
ఉమ్.
హాలిడేస్ తర్వాత కూడా డిజిటల్ బోర్డ్స్ నిన్ననే మేము కార్గో ఛార్జెస్ కూడా కట్టాము, అవి కూడా డెలివరీలోనే ఉన్నాయి. ఈ హాలిడేస్లో వస్తాయి. హాలిడేస్ తర్వాత డిజిటల్ బోర్డ్స్, యూనిఫామ్ రెండు వస్తాయి. నేను అపాయింట్ చేసేది కూడా వాళ్ళకి ఏమేమైతే చెప్పారో డ్యాన్స్ డ్యాన్స్ టీచర్ కానీ మ్యూజిక్ టీచర్ కానీ ఎవరైతే ఉన్నారో అది కూడా మేము అపాయింట్ చేస్తున్నాము, అది కూడా ఉంటుంది.
అంటే ఈ సిక్స్ మంత్స్ నుంచి మీ దగ్గర ఏం లేదు.
అంటే ప్రస్తుతానికి మీ దగ్గర ఏం సౌకర్యాలు లేవు కానీ అవన్నీ కలుపుకొని ఫీజు తీసుకున్నారని చెప్పేసి ఆ.
సౌకర్యాలు ఉన్నాయి సార్, సౌకర్యాలు ఉన్నాయి, డిజిటల్ బోర్డు ఉంది, కానీ ఒక్కటి సరిపోదు, ఇంకా కావాలి అంటే కూడా అది కూడా తెప్పిస్తున్నాం.
ఉమ్,
ఆయన ఏం చెప్పాడు అంటే ప్రతి ఒక్క క్లాసులో డిజిటల్ బోర్డు ఉంటుంది అని చెప్పారు.
ఉమ్,
యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అని అంటే ప్రీ ప్రైమరీకి ఒకటి, ప్రైమరీకి ఒకటి, హయ్యర్కి రెండు అలా ఉంటాయి, అలా అలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఆయన చెప్పిన ప్రామిసెస్, ఫాల్స్ ప్రామిసెస్ ప్రకారం ఆయన ఎవ్రీ క్లాస్లో పెడతా అన్నారు. సరే పేరెంట్స్కి చెప్పారు కదా మేము చేస్తాంలే అని మేనేజ్మెంట్ రెడీగా ఉండి డిపార్ట్ చేసింది ఆల్రెడీ.
ఉమ్.
అది హాలిడేస్ తర్వాత వస్తుంది.
ఈ స్టాఫ్ కూడా మిస్బిహేవియర్ చేసారు, కనీసం పేరెంట్కి ఇచ్చే రెస్పెక్ట్, పేషెంట్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు అనేది.
స్టాఫ్ మిస్బిహేవియర్ చేయలేదు సార్. నిన్న తను ట్రీట్ చేసిన విధానానికి అపోజిట్ గా రియాక్షన్ వచ్చింది.
ఉమ్.
ఎవ్వరు కావాలని రేజ్ అవ్వలేదు.
అదే పేరెంట్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు, ఒకటంటే ఒకటి అని చెప్పేసి.
పేరెంట్స్ సార్, పేరెంట్ నిన్న వచ్చారు, టీచర్స్ అక్కడ లేదు, టీచర్స్ స్టడీ అవర్స్ లో ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ వర్క్ అయిపోయాక వాళ్ళు కిందికి వచ్చి సైన్ చేసుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళారు. ఎవరితో ఇంటరాక్షన్ అనేది జరగలేదు, ఎందుకంటే నేను అక్కడే ఉన్నాను.
ఉమ్.
తను నాతోనే ఇంటరాక్ట్ అయ్యాడు. ఇప్పుడు ఇండివిజువల్ గా తనే నాతోనే వచ్చి మాట్లాడితే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. సిబ్బందితో అలా బిహేవ్ చేయడం జరిగింది కాబట్టి సిబ్బంది రేజ్ అయ్యారు.
సి- సిబ్బంది అయినా మీకు చెప్పాలి కదా
మీరు లేరా మేడం నిన్న?
నేను ఉన్నాను
మేడం.
పేరెంట్స్
సార్, నేను అదే
ఉమ్.
మరి పేరెంట్ మీతో ఎందుకు మాట్లాడలేదు?
అంటున్నా, నిన్న నేను ఉన్నాను. ఆయన అన్నాడంట నేను మాట్లాడను ప్రిన్సిపల్తో, ఆమె మొన్న వచ్చింది అన్నాడంట.
సిబ్బంది అయినా ఉమ్,
దాన్ని నేనేం చేస్తాను? నేను నేను ఇప్పుడు నేను ఆ సంబంధం నాకు లేదు అని అంటే నేను పీటీఎం పెట్టేదాన్ని కాదు కదా.
అంటే మీరు యాజ్ యాజ్ ఏ యాజ్ ఏ ఇప్పుడు చైర్మన్, ఇప్పుడు స్కూల్ తరపున మొత్తం మీదే హెడ్ ఆఫ్ కదా.
అందుకే ఆయన నా దగ్గరకు వస్తే సాల్వ్ అయ్యేది.
సిబ్బందితో మీకు అవసరం ఉంటుంది కదా మేడం.
నేనే బయటికి వెళ్ళాను, ఏం ఇష్యూ జరుగుతుందని నేను వెళ్ళే వరకు నాకు తెలీదు, తను వచ్చి అలా గొడవ చేస్తున్నాడు అని.
ఉమ్.
అదే వీళ్ళతో మాట్లాడినప్పుడు మేడం దగ్గరికి వెళ్ళ వెళ్ళమని వీళ్ళు చెప్తే కూడా లేదు నేను ఇక్కడే గొడవ చేస్తానంటే ఎవరు ఒప్పుకుంటారు?
మీ సిబ్బంది మీ సిబ్బంది మీకు సమాచారం ఇచ్చారా మేడం మరి?
సమాచారం ఇచ్చారు సార్. నిన్న అసలు ఫీజు కడతానని వీళ్ళకి తెలియనే తెలియదు.
ఉమ్, ఉమ్,
తను వచ్చి ఇచ్చుంటే మేడం మరి నేను ఈ రోజు డ్యూటీకి వెళ్ళేది ఉంది, నేను కట్టలేను, తర్వాత కడతానంటే ఎవరని ఒప్పుకోరు సార్.
ఉమ్.
డైరెక్ట్ గొడవకు వచ్చారు.
తను నిజంగా కాల్ చేసి, ఆ మేడం కాల్ చేసి సార్ ఫీ కట్టలేదు అంటే, మేడం ఇప్పుడే వస్తున్నాను, నేను డ్యూటీలో ఉన్నాను అని అంటే అది సాల్వ్ అయ్యేది. క్లాస్ టీచర్కి ఇన్ఫార్మ్ చేశారంటే క్లాస్ టీచర్ అబ్సెంట్ అయింది, తను ఫీవర్లో ఉంది, ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వలేదు.
ఇప్పుడు మా ఇప్పుడు మా అమ్మాయి కూడా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన అమ్మాయిని అరగంట గంట వరకు బయట కూర్చొని నిల్చోబెట్టని చెప్పేసి వాళ్ళు ఆరోపణ మేడం.
మేము అరగంట గంట లేదు సార్, మీకు కెమెరా చూపిస్తాం, సీసీటీవీ ఫుటేజ్ చూపిస్తాం.
ఫీజు కట్టకుంటే
ఎవరిని అంతసేపు నిలబెట్టలేదు.
ఉమ్.
నిల బయటికి తీసుకొచ్చి మా పేరెంట్స్కి చెప్పండి ఫీ కట్టమని అని వాళ్ళని వేరే క్లాస్లో కూర్చోబెట్టి, తెలుగు టీచరే ఉంది, తెలుగు టీచర్ వర్క్ చేపించుకుంది, హోంవర్క్ రాసుకున్నారు వాళ్ళు.
ఉమ్.
ఎక్కడ హాఫ్ అన్ అవర్ గంట నిలబడలేదు.
ఉమ్.
ఇంకేమన్నా అడుగుతారా?
అదే ఎండకుంటే పిల్లలు గవరై పడిపోయారు, జ్వరం వచ్చిందని చెప్పేసి.
ఎండకేంటి సార్ అసలు ఏంటి బయట అని
ఉమ్,
స్కూల్ ఫీజు
చెప్పారా?
ఉమ్.
స్కూల్ ఫీజు కట్టకుంటే అందరి పిల్లలు సుత బయట నిల్చున్న పెడుతున్నారు ఆహా, బయట
స్కూల్ బయట సార్ ఆఫీస్లో కెమెరా ఉంది, ఫుటేజ్ చూపిస్తే మీరు ఒప్పుకుంటారా?
మీ కంపౌండ్ లోపలనే, కంపౌండ్ లోపలనే
తను ఒప్పుకోవాలి తప్పు అని. ఎందుకనంటే స్కూల్ మీద బ్లేమ్ వేసినప్పుడు he has to.
అది ఎవరు కాదు Madam, అది అది ఎవరు అనలేదు మేడం, మీ స్టాఫ్ వాళ్ళు అన్నారు.
లేదు సార్, స్కూల్ మీద బ్లేమ్ వేసినప్పుడు ఎవరన్నారు? పిలిపి పిలిపించండి, నేను తీసేస్తా, పిలిపించండి పిలిపించండి సార్, పిలిపించండి సార్.
మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఉన్నదే, దాని సుత మేము పెడతాం చూడతాం.
ఎందుకనంటే బయట నిలబెట్టింది అసలు జరగనే లేదు.
మీరే అన్నారు ఫస్ట్ వచ్చినప్పుడు మీరే అన్నారు మేడం, ఇక్కడ ఇక్కడ అన్నారు పై ఫీజులు కట్టకుంటే మీరు ఇక్కడ పిల్లలు నిల్చుని పెడతాం, బయట నిల్చుని పెడతాం అని చెప్పి చెప్పారు.
ఏమన్నాను సార్? ఎవరు చెప్పారు సార్? స్కూల్ బయట ఎవరైనా నిల్చోబెడతారా సార్?
మీరు మీరే అన్నారు మీరే అన్నారు.
పైన క్లాస్ వరండా పైన.
సార్ నేను అనలేదు సార్, వాళ్ళని బయటికి పిలిపించి క్లాస్ రూమ్ నుంచి పిలిపించి కట్టాలి, మీరు పేరెంట్స్ కి చెప్పండి అని.
పిల్లలకు తెలియదు కదా మేడం, ఫీజు ఫీజు కట్టాలి, మీరు మీరు పంపించాలి చేయాలి కదా.
ఇప్పుడు ఎఫ్ఏ వన్ లో ఎఫ్ఏ వన్ లో మేము ఇబ్బంది ఇవ్వలేదు సార్, ఎఫ్ఏ టూ లో కట్టాలి కాబట్టి చెప్పాము. ఇప్పుడు ఎగ్జామ్ రాపిస్తే ఎఫ్ఏ టూ కూడా కట్టకపోతే ఎలా?
ఇప్పుడు పాంప్లెంట్లో మీరు పాంప్లెంట్లో మీరు ఇన్ని సౌకర్యాలు పెట్టినా అని చెప్పి,
హాలిడేస్ వస్తున్నాయి. పాంప్లెట్ క్రియేట్ చేసింది ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఇప్పుడు లేడు.
లేకుంటే ఇది ఫ్రాంచైజీ కదా మేడం,
అంటే మా మాస్టర్ మైండ్
ఫ్రాంచైజీ సార్, అందుకే మేనేజ్మెంట్ అన్ని తెప్పిస్తుంది. సరే ఆయన చెప్పినా కానీ ఎండింగ్ కాదు, ఇప్పుడు వస్తున్నాయి ఆల్రెడీ, ఇప్పుడు వస్తున్నాయి సార్.
ఎప్పుడు తెప్పిస్తారు మేడం? లాస్ట్ ఎండింగా ఇంకా ఎండింగ్ ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోతుంది కదా, ఆఫీస్ సగం అయిపోయింది.
ఆయనే చెప్పిన మాట మేనేజ్మెంట్ కి ఫస్టే చెప్పించుంటే ఇప్పటి వరకు అవైలబుల్ ఉండేది. ఆయనే మేనేజ్మెంట్ కి చెప్పలేదు, కమ్యూనికేట్ చేయలేదు.
మరి ఇష్టం వచ్చే ఇష్టం ఉంటుంది ఉన్న పిల్లల నుంచి లేకుంటే తీసుకుపోరా అని ఎందుకు అంటున్నావు?
అలా మాట్లాడలేదు సార్, అలా అనలేదు. కాంప్లికేటెడ్ గా అవ్వితే సరే మేము మిమ్మల్ని ఫీజు అడగము అని అన్నా. నా నోటి నుంచి వచ్చిన మాట మీ ముందే నేను ఇక్కడ మాట్లాడాను. సరే డైరెక్టర్ సార్ కూడా అంటున్నారు ఈ ఇబ్బంది ఉంది కదా, ఇది సాల్వ్ చేసే వాళ్ళకి ఫీజు అడగకండి, కాంప్లికేటెడ్ చేయకండి ఇష్యూ అని అన్నారు. అదే నేను చెప్పాను.
ఇప్పుడు ఈ స్కూల్ ఇన్ఛార్జ్ను స్కూల్ ఇన్ఛార్జ్ కూడా మాట్లాడాను madam.
Building manager of course మాట్లాడతారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన మాట్లాడింది తప్పో రైటో నేను ఆ తర్వాత చెప్పుకుంటా. ఇప్పుడు పేరెంట్స్ లేని ఇక్కడ ఇక్కడ అసలు పిల్లల్ని జాయిన్ చేయని వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు, పెద్ద పెద్ద తరపున తీసుకొచ్చారు. కాబట్టి నేను నా సిబ్బందిని కూర్చోబెట్టి కూడా మాట్లాడాను.
ఉమ్,
ఇప్పుడు ఆయననే ఆయనంతటానే నాతోని మాట్లాడుంటే నా క్యాబిన్లోనే ఇష్యూ సాల్వ్ అయ్యేది కదా.
ఉమ్, ఉమ్,
నేను అనేది అది. ఆయన ఎందుకు రాలేదు? మేడం వాళ్ళు వెళ్ళండి ప్రిన్సిపల్ సార్ గారు చెప్తే చెప్తున్నాడా, మేము నిన్న ఆగో మొన్న వచ్చింది, నేను ఏం మాట్లాడాలి అన్నారంట. అక్కడే కూర్చొని గొడవ పెట్టారు.
ఉమ్.
నేనే నా క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను.
ఎంతమంది ఉన్నారు మేడం మీ స్కూల్లో స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు?
స్టూడెంట్స్ వచ్చేసి one fifteen one one five టీచర్స్ ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు sir.
teachers ఎంతమంది ఉన్నారు? Twelve members.
Teaching ఎంతమంది, నాన్ టీచింగ్ ఎంతమంది?
టీచింగ్.
నాన్ టీచింగ్ ముగ్గురు ఉన్నారు. ఆయమ్మ వాళ్ళు ముగ్గురు, వాచ్మెన్ ఒకరు ఉన్నారు, మేడం వాళ్ళు అకౌంటెంట్ ఒక రిసెప్షనిస్ట్ ఉన్నారు, బిల్డింగ్ మేనేజర్ ఒకరు ఉంటారు, అంతే.
ఇప్పుడు హుహు.
మిగతా వాళ్ళందరూ టీచింగ్.
ఇప్పుడు ఆ ఫీజు ఫీజు పర్టిక్యులర్స్ అనేది
ఫీ పర్టికులర్స్ ఒరిజినల్గా ఇది, దీని నుంచి కన్సెషన్ ఇచ్చినట్టు కూడా అది కూడా సగం సగం అమౌంట్ కూడా మేనేజ్మెంట్కి ఆయనకి ఇన్ఫార్మ్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
హెడ్ ఆఫీస్కి ఈ విషయం తెలియదు.
హ్మ్.
అది సాల్వ్ చేయడానికే లీగల్గా ట్రై చేస్తున్నారు. చాలామంది పేరెంట్స్కి చెప్తే ఈ ఒక్క పేరెంట్ మాత్రమే ప్రాబ్లం చేయడానికి స్టార్ట్ అయ్యారు. మిగతా parents ninety thousand seventy thousand కట్టించుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి మేము చెప్పాము లీగల్ నోటీస్ జరుగుతుంది, వాళ్ళకి పీటీఎం ఉంటుంది, జోనల్ సార్ వస్తారు అని అంటే వాళ్ళు ఆగారు. వాళ్ళు ఏం ప్రాబ్లం క్రియేట్ చేయలేదు.
హ్మ్.
ఈ రోజే మెసేజ్ పోతుంది వాళ్ళకి, రేపే పీటీఎం జరుగుతుంది ఈ ఇష్యూ మీద.
ఇప్పుడు వా వా- ఇప్పుడు వాళ్ళు కూడా భయంలోనే ఉన్నారు మేడం. అసలు స్కూల్ ఏమవుతుంది, ఉంటుందా పోతుందా, ఏమవుతుంది అని వాళ్ళు కూడా భయంలోనే ఉన్నారు.
నమ్మారు సార్, వాళ్ళు నమ్మారు. నేను మాట్లాడాను, నేను ఐదు గంటలు మాట్లాడాను వాళ్ళతో.
హ్మ్. హ్మ్.
మేడం ఈ ఇష్యూ నేను రేజ్ చేస్తున్నాను, ఇది అవుతుంది అని అంటే సరే పిల్లలది అయితే చూసుకోండి ఫస్ట్ అని చెప్పారు.
హ్మ్.
అకాడమిక్స్లో మేము ప్రాబ్లం రానివ్వలేదు సార్. కట్టని వాళ్ళు కూడా కట్టినట్టు చెప్పినా కానీ మా అవును తప్పు ఇప్పుడు ఎక్కడో ఒక లోపం వచ్చింది కాబట్టి మేము ఎవరిని బ్లేమ్ చేయకుండా త్రీ మంత్స్ కంటిన్యూస్గా మేము స్టడీ కంటిన్యూ చేసాము, పిల్లలకి ఎక్కడ అన్యాయం జరగలేదు.
ఆ!
ఈ ఇష్యూ రేపే సాల్వ్ అవుతుంది, ఎల్లుండి నుంచి మళ్ళీ ఈ ప్రాబ్లం ఉండదు ఇక.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.